నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఎక్కడైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతా ఉన్నాయో దయచేసి ఈ వీడియో ఆ పట్టభద్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎక్కడైతే ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ పోలింగ్ కావచ్చు, లేకపోతే టీచర్ ఎమ్మెల్సీ సంబంధించిన ఆ పోలింగ్ జరగబోతూ ఉందో ఆ ఉమ్మడి జిల్లాలపైన తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ రాష్ట్రంలో టీచర్స్ కావచ్చు, పట్టభద్రులు కావచ్చు, సో ఆ ఉమ్మడి జిల్లాల వైపు చూస్తూ ఉన్నారు. సో ఆ ఉమ్మడి జిల్లాలో ఉన్న టీచర్స్ కావచ్చు, పట్టభద్రులు కావచ్చు, సో ఎవరికి పట్టం కట్టే అవకాశం ఉంటుంది? మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లు ఏమో మార్పు కోసం కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినాం. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కూడా 1 ఇయర్ అవుతూ ఉంది. ఈ 1 ఇయర్లో కాంగ్రెస్ పార్టీ టీచర్స్ కావచ్చు, లేకపోతే పట్టభద్రులు కావచ్చు, ఏమన్నా మేలు చేసిందా? నిజంగా ఈ టీచర్స్ కావచ్చు, ఈ పట్టభద్రులు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కాబట్టి కాస్త ఆలోచించి ఓటేసే అవకాశం ఉంటుంది. రేపొద్దుగాల రాబోయే ఎలక్షన్లలో కూడా ఈ పట్టభద్రులు, టీచర్సు కొంతమంది చదువుకోని వాళ్ళని కూడా చైతన్యం చేసే అవకాశం ఉంటుంది. సో ఈ ఎన్నిక పైన తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. సో అయితే ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిగా అంజిరెడ్డి పోటీ చేస్తూ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ నుంచేమో నరేందర్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా రవీందర్ సింగ్, ప్రసన్న హరికృష్ణ, బక్కా జడ్సన్ గారు, సో కొంతమంది వీళ్ళని బలపరుస్తూ ఉన్నారు. సో కొంత ఇంటర్నల్గా చర్చ ఏం జరుగుతూ ఉన్నదంటే, కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థులు, నేను అందరిని అనట్లేదు, కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసమే వాళ్ళు రంగంలోకి దిగిరనే చర్చ బలంగా జరుగుతూ ఉన్నది. సో నేను ఒక మాట అయితే చెప్తా ఉన్నా, మార్పులో తెలంగాణ రాష్ట్రం కోసం ఏ తరహాలైతే సబ్బండ వర్గాలు ఏకమైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కొద్దిగా అనుకురు, నిజంగా తెలంగాణ రాష్ట్రం కోసం ఎవరైతే కొట్లాడిరో, మొన్న మా పార్టీ అధికారం కోసం కూడా అందరు కొట్లాడితేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పి ఆనాడు అధికారంలోకి వచ్చిన వెంటనే కాంగ్రెస్ పార్టీ ఆ తరహాలో ఆలోచించింది. కానీ అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అవుతున్న నేపథ్యంలో మంత్రి పదవులు, ఎమ్మెల్సీ పదవులు, నామినేటెడ్ పదవులు, ఎమ్మెల్యే, ఎంపీ పదవులు ఇట్లా వచ్చిన తర్వాత మేము కొట్లాడితేనే, మేము కష్టపడితేనే, మేము రక్తం చిందిస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు అనుకుంటా ఉన్నారు. సో నేనేమంటా ఉన్నా, మార్పులో భాగస్వాములు నేను కూడా అయినా చాలా ప్రాంతాలు తిరిగినా టీఆర్ఎస్ పార్టీ, నేడు ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఓటేయొద్దని ఆనాడు చాలా ప్రాంతాల్లో తిరిగి కాళ్ళు మొక్కి దండం పెట్టి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయొద్దని చెప్పిన. సో ఇప్పుడు ఒక మాట చెప్తా ఉన్నా, ఆనాడు ఏ మాట అయితే మేము చెప్పి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయద్దని మేము చెప్పినామో, సో నేడు ఒక మాట చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీకి టీచర్స్ కావచ్చు, పట్టభద్రులు కావచ్చు, ఎట్టి పరిస్థితులలో ఓటేయకండి.
ఎందుకంటే పొరపాటున కనుక ఇప్పుడు జరుగుతున్న ఈ టీచర్ ఎమ్మెల్సీ కావచ్చు, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో కావచ్చు, ఇక్కడ కనుక పొరపాటున కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థులు కనుక గెలుస్తే, పొరపాటున గెలుస్తే ఇక కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదు. ఇచ్చిన 6 గ్యారంటీలతో కూడిన 420 హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయకున్నా పర్లేదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మనం హామీలు ఇచ్చి అమలు చేయకున్నా కానీ చదువుకున్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిరని చెప్పి ఇంకా అహంకారం కాంగ్రెస్ పార్టీ నాయకులకు పెరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పొరపాటున కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు ఓటేయకండి. ఇక మరి ఎవరికి ఓటేయమంటారు అంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాకుండా ఎవరైతే గెలవబోతా ఉన్నారో, బలమైన అభ్యర్థి మీకు ఎవరైతే కనిపిస్తారో దయచేసి వాళ్ళకే ఓటేయండి. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఒక మంచి పని చేసిరు. ఆనాడు చెప్పిన బీఆర్ఎస్ పార్టీ కాకుండా ఎవరైతే గెలవబోతా ఉన్నారో, అది కాంగ్రెస్ పార్టీయా లేకపోతే bjp పార్టీ అభ్యర్థి, ఎవరైతే గెలవబోతా ఉన్నారో ఆ బలమైన అభ్యర్థికే ఓటేయండి. కొన్ని ఓట్లు కాంగ్రెస్ పార్టీకి, కొన్ని ఓట్లు bjp పార్టీకి ఓట్లు వేయడం వల్ల మళ్ళీ అల్టిమేట్గా బీఆర్ఎస్ పార్టీకి మేలు జరిగే అవకాశం ఉంటుంది ప్రజలారా అని రిక్వెస్ట్ చేసినప్పుడు ఆనాడు ఎవరైతే గెలవబోతున్నారో వాళ్ళకే ఓటేసిరు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ ఓటింగ్లో పాల్గొనే అవకాశం ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాకుండా ఎవరైతే గెలవబోతా ఉన్నారో bjp అభ్యర్థియా లేకపోతే ఇతర ఇండిపెండెంట్ అభ్యర్థుల ఎవరైతే గెలవబోతారో దయచేసి వాళ్ళకే ఓటేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సో నేను ఇప్పుడు రాయల్ మీడియా స్టూడియోలో ఉన్నా, నాతో పాటు ఓయూజేఎస్ నేత సురేష్ యాదవ్ గారు ఉన్నారు. సో ఆయన కూడా ఈ నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాదు, ఈ మెదక్ పట్టభద్రుల పోలింగ్ ఎక్కడైతే జరగబోతా ఉందో ఆ ప్రాంతాలలో తిరిగిండు, టీచర్స్ ఈ పట్టభద్రుల ఒపీనియన్ తెలుసుకున్నారు. సో అక్కడ ఏం జరగబోతా ఉంది, పట్టభద్రులు ఏమనుకుంటా ఉన్నారు, నిజంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసమే రంగంలోకి దిగిరా, ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యా అన్న నమస్తే.
నమస్తే.
యా, మీరు చాలా ప్రాంతాలు తిరిగిరు గతంలో, అసెంబ్లీ ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లో ఎట్లయితే నియోజకవర్గాల వారిగా తిరిగిరు. సో ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్కి వస్తున్న నేపథ్యంలో మీరు కూడా చాలా ప్రాంతాలు తిరిగిరు కదా, అసలు ఈ పట్టభద్రులు అండ్ టీచర్స్ కూడా మీకు కలిసే అవకాశం ఉంటుంది, ఏమనుకుంటా ఉన్నారు? నిజంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీని గెలిపేనికే రంగంలోకి దిగినారా?
అంటే వాస్తవంగా విషయం ఏంటంటే నేను 4 రోజుల క్రితమే మొత్తం అన్ని జిల్లాలలో తిరిగే ప్రయత్నం చేసినాం. నేను నిజామాబాద్, కరీంనగర్, మెదక్ ఈ 3 కూడా కవర్ చేయడం జరిగింది. ఆదిలాబాద్ కొంత లాంగ్ ఉంది కాబట్టి ఇంకా పోలేదు, నేను నెక్స్ట్ పోతున్నా. అయితే ఇక్కడ ఏంటంటే ప్రధానంగా ఒక చర్చ ఏం జరుగుతుందంటే, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బాగా మస్తికొచ్చి కొవ్వు బట్టి అడుగు పందిలా కట్ట ఉరుకులో పెడుతుందో కాంగ్రెస్ నేతలు అట్లా ఉరుకులో పెడుతారు కాబట్టి కాంగ్రెస్ను ఓడగొట్టాలనేది ఓటర్లు ఫిక్స్ అయినారు, బ్లైండ్గా ఫిక్స్ అయినారు. ఎవరు? పట్టభద్రులు.
ఓకే.
నిరుద్యోగ ఇష్యూ ప్రధానంగా కాంగ్రెస్ని దెబ్బతీసేయబోతుంది. ఎందుకు? నిరుద్యోగులు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారని కనీసం ఇవాళ 10,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేకపోయారు. కేవలం 5,000 ఉద్యోగాలు ఇచ్చారు. మందికి పెట్టిన బిడ్డను మాకు పెట్టినట్టు బిడ్డగా చెప్పుకునే ప్రయత్నం చేశారు. ఇది kcr ఇచ్చిన నోటిఫికేషన్, kcr ఇచ్చిన జాబులు పిలుచుకొచ్చి వీళ్ళ జాబులు అన్నారు. రెండోది ఏంటంటే మహిళలకు, మా ఆడతల్లులు అయితే స్కూటీల కోసం రెడీగా ఉన్నారు. స్కూటీలు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అని స్కూటీలు. మళ్ళీ ఎట్లాగూ మీ కాడ డబ్బులు ఉండవు, మీకు ఖర్చులు ఎక్కువ ఉంటాయి కాబట్టి మళ్ళీ డీజిల్ పోదానికి ఉండవు కాబట్టి ఎలక్ట్రిక్ ఈవీ స్కూటీలు ఇస్తానని చెప్పిండు. సో ఇవన్నీ నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పిండు. ఇవన్నీ పోగా దీనికి ఆపోజిట్గా 29 జీవో తీసుకొచ్చిండు, 46 జీవో రద్దు చేయలేదు. ఇట్లా నిరుద్యోగులు మొత్తం కూడా కాంగ్రెస్ని ఓడగట్టాలని కంకణం కట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఏమైంది అంటే కాంగ్రెస్ సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు కదా, ఇప్పుడు కాంగ్రెస్కు ఫేవర్గా ఉండి, కాంగ్రెస్కు ఇప్పుడు దగ్గరుండి కాంగ్రెస్కు టికెట్ కోసం అడిగి కాంగ్రెస్కు పోటీ చేద్దామని ప్రయత్నం చేసిన వాళ్ళు ఏం చేశారంటే కాంగ్రెస్ ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి ఏం చేశారంటే ఇప్పుడు ఇండిపెండెంట్గా ప్రశ్నించే గొంతుకని ఒక నినాదం, ఒక డ్రామా ఎత్తుకొని వస్తున్నారు. ఎవరు? కాంగ్రెస్ రంగంలో దింపినటువంటి క్యాండిడేట్లు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను, ప్రసన్న హరికృష్ణ గారు ఉన్నారు. సరే, ఆయన మంచి బీసీ అభ్యర్థి కాబట్టి మంచి వ్యక్తి అనుకున్నాం, మనం ఇదే చేద్దాం అనుకున్నాం. కానీ ఈ ప్రసన్న హరికృష్ణ అనేట ఆయన ఏం చేసిండంటే మెడిపల్లి సత్యాన్ని పట్టుకొని కాంగ్రెస్ టికెట్ ఇన్ని రోజులు అడిగిండు. రేపు మాపు నాకే వస్తుందని కూడా టీం ప్రచారం చేసుకుండు. సడన్గా కాంగ్రెస్ టికెట్ తీసుకుపోయి ఈయన చేతిలో పెట్టింది. ఎవరు? నరేందర్ రెడ్డి చేతిలో.
నరేందర్ రెడ్డి.
ఎందుకు? ఈయన ఏదో పార్టీ ఫండ్ ఏదో ఇచ్చిండట, ఆయన ఏదో చేసిండట, ఇచ్చిండట. ఇప్పుడు లోపాయకర ఒప్పందం ఏంటంటే కాంగ్రెస్ కూడా ఏం చేస్తుంది, ప్రసన్న హరికృష్ణకు సపోర్ట్ చేద్దాం అనుకుంటుంది.
ఓకే.
ఎందుకు? ఈయన గెలవడు కాబట్టి. ఆల్ఫా నరేందర్ రెడ్డి మా పిల్లల జీవితాలు నాశనం చేసిండు, ఫీజుల కోసం వాళ్ళ జీవితాన్ని మొత్తం నాశనం చేసిండు. ఎంతోమంది తల్లిదండ్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తారు. ఈయన స్కూల్లో చదివిన ఎవ్వడు కూడా ఓటేయనట్లే.
ఓకే.
ఈ దరిద్రునికి ఓటేసే బదులు మా ఓటు నోటా కన్నా వేస్తామనే కాడికి వచ్చింది. ఇప్పుడు హరికృష్ణ లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈయనని నరేందర్ రెడ్డి లాంటి వాళ్ళని గెలిపేయడం కోసం ఏం చేసిండంటే ఇండిపెండెంట్గా వేసిండు. ఇప్పుడు కొంతమంది నిరుద్యోగులు ఏమంటున్నారంటే, కొంతమంది మూర్ఖంగా కామెంట్లు పెడతారు మన దాంట్లో కూడా, ఏ గెలిచేది ఆ ప్రసన్న హరికృష్ణ అది చేసిండు, ఏం చేసిండు రా బాయ్?
ఓకే.
ఈయన ఒక బుక్ రిలీజ్ చేస్తే ఒక బుక్లో ఒక్క రూపాయి ఫీజు రాయితీ ఇచ్చిండ మీకు? ఆయన బుక్ రిలీజ్ చేసుకుండు, ఎవరికన్నా అలా కన్సెషన్ ఇచ్చిండా, తక్కువ చేసిండా?
ఓకే.
ఆయన బుక్ ఒక్క రూపాయి తక్కువ చేయాలి. లేకపోతే నిరుద్యోగులు మొత్తం రోడ్ల మీదకి వచ్చి దెబ్బలు తినుకుంటూ ఆర్టీసీ క్రాస్ రోడ్లో దెబ్బలు తిన్న రోజు వచ్చి పరామర్శించండి ప్రసన్న హరికృష్ణ? లేకపోతే టీజీపీఎస్సీ పేపర్ లీకేజ్ అయితే పేపర్ లీకేజ్ అయ్యి లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి మా జీవితాలు ఏమైనాయి రా నాయన, జిరాక్స్ సెంటర్లో పేపర్లు దొరుకుతున్నాయి, అంగడి సరుకులాగా అమ్ముకురు మా ఉద్యోగాలని కొట్లాడిన రోజు వచ్చిండా ప్రసన్న హరికృష్ణ? వచ్చిండా?
రాలేదు.
ఏ రోజు రాలే కదా. ప్రబలిక చనిపోయిన రోజు వచ్చిండా?
ఏ రోజు రాలే. పోనీ ఏంటంటే ప్రెస్ మీట్లు పెట్టి అడిగిండా? ఆయన డిగ్రీ లెక్చరర్గా పనిచేసి ఆయన డబ్బులు సంపాదించుకొని, ఆయన బుక్కులు అమ్ముకొని డబ్బులు సంపాదించుకొని కాంగ్రెస్ పార్టీకి 40 కోట్ల ఆఫర్ చేసిండు ఆయన.
ఇప్పుడు బుక్కులు అమ్ముకుంటే అంతగానో సంపాదించుకోగలుగుతాం.
ఆయన బుక్ ఫుల్ సక్సెస్ అయింది. ఆయనకు ఆ ఒక్క బుక్ రాసిన క్వాలిటీ తప్ప ఏమున్నాయి అడగమండి. బీసీ బిడ్డనే, నువ్వు కాంగ్రెస్కి టికెట్ అడగకపోతే మేమే సపోర్ట్ చేస్తాం, బీసీ బిడ్డనే 100% సపోర్ట్ చేసేటోళ్ళం.
ఇప్పుడు కాంగ్రెస్
ఇప్పుడు ఈయన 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 ఏం చేస్తుండు చివరికి? కాంగ్రెస్ ఈయననన్నా గెలవాలి, నరేందర్ రెడ్డి అయినా గెలవాలి, నేనైనా గెలవాలని పడ్డం పట్టుకుండు. ఇదెంత దుర్మార్గం. గతంలో కూడా ఈ అశోక్ అయినట్టు ఆయన సరే ఈయన అంతో ఇదో ఉద్యమం చేసిండు, చేసి బల్మూరు వెంకటకి దగ్గర ఉన్నాడు. ఈయన ఏం చేసిండు, మొన్న ఇండిపెండెంట్గా వేసిండు. ఇండిపెండెంట్గా వేసింది
ఇదా?
ఏ చూడు, ఇగో ఇండిపెండెంట్గా వేసిండు అశోక్ గారు. ఇగో చూడు, మొత్తం 49 మంది పోటీలో ఉన్నారు. ఉప ఎన్నికల బరిలో 52 మంది అభ్యర్థులు, మొత్తం ఓటర్లు 4 లక్షల పైగా ఉంటే, పోలైన 3,36,000 పైగా ఉంటే, పోలింగ్ శాతం 72% ఉంటే, 1,23,000 చిల్లర తీన్మార్ మల్లన్నకు, 1,04,000 ఓట్లు, దాదాపు 1,05,000 ఓట్లు రాకేష్ రెడ్డికి, 43,000 ఓట్లు ప్రేమేందర్ రెడ్డికి, అశోక్ పాలకు 29,000 ఓట్లు. ఇక చూడ్రి ఒక్కసారి జూమ్ చేయి, ఈయనకు డిఫరెన్స్ ఎంత ఉన్నది? ఆఫ్టర్ 19,000.
19,000.
ఈయనకు పడ్డే ఎంత, అశోక్ పడ్డే ఎంత?
30,000 దాకా దాదాపుగా.
30,000 దాకా. అంటే ఎవరిని ఎవరు గెలిపించారు? ఇదే ఇండిపెండెంట్ క్యాండిడేట్, ఇదే ఇండిపెండెంట్ క్యాండిడేట్ కాంగ్రెస్ గెలిపించిందా లేదా?
ఓకే, ఒకవేళ కనుక ఈ అశోక్ సార్ కనుక పోటీలో లేకపోతే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది.
ఈ గెలిచేదా? అపోజిట్ క్యాండిడేట్ గెలిచేటోడు కదా కాంగ్రెస్కి అపోజిట్.
అవును.
అంటే ఇప్పుడు చెప్పురు ఇక ఎవరిని ఎవరు గెలిపిస్తుండ్రు అబ్బాయి, మీరు అర్థం చేసుకోరు ఇక. రేపు ఈయనకు కూడా 30,000, 25,000, 30,000, 35,000 పడతాయి, అంత మించి ఒక్కటి ఎక్కువ పడదు. ఆ ఓట్లలో ఎవరు గెలుస్తారు చెప్పు. ఇది ఇంకోటి ఉండే కదా అది. ఇప్పుడు చూడు, ఇక్కడ క్లియర్గా చూడు, 29,000 అంటే ఈ 30,000 ఇగో ఈయనకెంత 23,000, 24, 23,000.
1,20,000,
ఈయనకెంత
1,04,000, 18,000 అట్లా ఉంటుంది అంతే.
డిఫరెన్స్ ఎంత ఉంది? డిఫరెన్స్ ఎంత ఉంది? 19,000 చిల్లర. ఆయన పడ్డాయి ఎంత ఒకసారి పెట్టు.
18,000,
ఇగో అశోక్ గారికి పడ్డాయి 29,000, దాదాపుగా 30,000.
29,000,
అంటే ఎంత ఒక
80 తక్కువ 30,000.
30,000. ఈ 30,000 ఏం చేసింది? కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించింది. నేను అదే మొత్తుకుంటున్నాను, ఆయన తలకాయ లేకుండా మాట్లాడుతారు కొంతమంది. హరికృష్ణ అనేట ఆయన ఏం చేసిండంటే కాంగ్రెస్ వదిలిన భారంగా బయటకు వచ్చి ఇప్పుడు ఏం చేస్తుండు, ఇగో ఈయనను గెలిపిద్దానికి ప్రసన్న మన నరేందర్ రెడ్డికి గెలిపించడం కోసం బయటకు వచ్చిండు. నేను అదే చెప్తున్నా, ఆయన ఏదో శుద్ధపూస అన్నట్టు మేము ఆయన ఓడించాలి, ఎట్లా గెలుస్తాడు? మన ఉద్దేశం కాంగ్రెస్ ఓడగట్టడం. మన కాంగ్రెస్ ఓడగట్టే బలమైన అభ్యర్థాడా bjp ఉన్నది. ఈ జిల్లాలో ఉత్తర తెలంగాణ bjp స్ట్రాంగ్, ఎంపీలు గెలిచింది, ఎమ్మెల్యేలు గెలిచింది. Karimnagar MP, Nizamabad MP, Adilabad MP, Medak MP, వీళ్ళంతా నలుగురు వాళ్ళే స్ట్రాంగ్ ఉన్నారు.
Medak.
bjp స్ట్రాంగ్ ఉన్నది, bjp గెలుస్తుంది. మీ ఓట్లు తీసుకుపోయి సర్వనాశనం చేసి హరికృష్ణ, ప్రసన్న హరికృష్ణకు ఓట్లు వేస్తే కాంగ్రెస్కు ఓటు వేసినట్టే. మళ్ళీ చెప్తున్నా నేను, ప్రసన్న హరికృష్ణకు ఓటేస్తే కాంగ్రెస్కు ఓటేసినట్టే. నేను క్లారిటీగా చెప్తున్నా. మాయ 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 మాటలు ఆగమాగం చేసి కాంగ్రెస్ను గెలిపించడం కోసం వందల కోట్లు ఖర్చు పెట్టి revanthreddy గేమ్ ప్లాన్ చేసిండు. మీరు తెలుసుకోరు. నేను గుండె మీద చేసుకుని చెప్తున్నా. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం కాంగ్రెస్ టికెట్ ప్రయత్నం చేసిండా లేదా నేను ఎక్కడైనా ప్రమాణం చేస్తా. ప్రసన్న హరికృష్ణని తన పిల్లల మీద ఒట్టేయమను, తన రాసిన బుక్ మీద ఒట్టేయను. ఆయన కాంగ్రెస్ టికెట్ అడగలేదు, మీ అందరు చెప్పమను. సో అందుకనే నేను ఒక్క విషయం చెప్తున్నా నిరుద్యోగులారా, ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే ఇది ఈయన మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని మేడిపల్లి సత్యం revanthreddy కాడ పోయి కూర్చోబెట్టి ఈయనకు టికెట్ ఇవ్వాలని, మేడిపల్లి సత్యం చొప్పదండి ఎమ్మెల్యే మొత్తం కూడా ఈయనకు టికెట్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీకి ఆఫర్ చేయించిండు. అడగమను నిరుద్యోగులారా, మీరు ఈయన గురించి ఆలోచించే ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ఈ వీడియో, ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడండి. నా ఉద్దేశం కాంగ్రెస్ను ఓడగొట్టడమే. కాంగ్రెస్ను ఓడగొట్టాలంటే మళ్ళీ కాంగ్రెస్ కో బ్యాచ్ షాడో బ్యాచ్ తీసుకురావడం కాదు. ఇవాళ ఈ అశోక్ అనే ఆయన వల్లనే కదా తీన్మార్ మల్లన్న గెలిచింది. రికార్డ్ చెక్ చేసుకో, రికార్డ్ చెక్ చేసుకొని ఆలోచించరి. ఈ ఇండిపెండెంట్లకు ఓటేస్తే కాంగ్రెస్కు ఓటేసినట్టే. ఇప్పుడు కాంగ్రెస్ మొత్తం కూడా వాళ్ళ ఓట్ బ్యాంక్ ఇట్లా చీలితే మనం గెలుస్తామని నరేందర్ రెడ్డి ఆలోచిస్తుండు.
ఇప్పుడు ఈయన మరి రవీందర్ సింగ్ అంటే సరే, ఈయన అంటే కాంగ్రెస్ పార్టీ.
రవీందర్ సింగ్ పెద్దగా ఇంపాక్ట్ ఉండదు, కొన్ని ఓట్లు చీలుస్తున్నా అది కాంగ్రెస్కే మేలు. బీఆర్ఎస్ శ్రేణులారా, కరీంనగర్లో ఉన్న బీఆర్ఎస్ శ్రేణులారా, రవీందర్ సింగ్కి ఓటేసినా మళ్ళీ మీరు కాంగ్రెస్కి హెల్ప్ చేసిన వాళ్ళే అవుతారు. ఆలోచించండి దయచేసి. మీ ధ్యేయం కాంగ్రెస్ని ఓడగొట్టడం కదా. బలమైన అభ్యర్థి bjp బలపరిచినటువంటి అభ్యర్థి అంజిరెడ్డి గారు ఉన్నారు, గెలుస్తాడు, 100% గెలుస్తాడు. మీరు ఇండిపెండెంట్ కోసం మీ ఓట్లు వేస్తే కాంగ్రెస్కి వేసుకున్నట్టే. మీరు ఎట్లా కాంగ్రెస్కి వేయొద్దని చెప్తున్నారు కదా. ఈ ఒక్కసారి అంజిరెడ్డిని గేసి నిరుద్యోగులను గెలిపేయండి అయ్యా. ఇవాళ కాంగ్రెస్ గెలిస్తే మళ్ళా revanthreddy ఎక్కడ కూర్చుంటాడు? కొండ మీద కూర్చొని నన్ను ఎవ్వడి నా ఆతులు చెన్నూరు తాళ్ళు అన్నట్టు, ఆయన ఎంట్రుకలు చెన్నూరు తాళ్ళు అన్నట్టు పోయి కొండ మీద కూర్చొని ఏ నన్ను ఎవ్వడు మిగలేరు అంటాడు. ఇక సో అర్థం చేసుకోండి, ఆలోచించండి. కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టాలి. ఇగో రెండు, ఇగో వీళ్ళిద్దరు, ఈ రెండు కూడా ఒక్కటే. వాళ్ళిద్దరిని మళ్ళీ చెప్తాను, ఏ నా కొడుకు చర్చకు రమ్మంటే నేను రెడీ. ఎవడైనా రమ్మని చర్చకి ఇక్కడికి బహిరంగంగా. మేడిపల్లి సత్యంతోనే టికెట్ అడగండి, అడిగిండా అడగలేదా ప్రమాణం చేయమని ఇద్దరు ఆయనకున్నటువంటి పిల్లల మీద భార్య మీద స్ట్రైట్గా చెప్తున్నా. డబ్బులు ఆఫర్ చేసిండా చేయలేదు అడగమను. ఇలా లోపాయకరంగా ఇద్దరు ఒకే విధంగా పనిచేసుకుంటారా లేదా రమ్మను. 30-40 కోట్లు ఆఫర్ చేసి అంటున్నది ప్రసన్న హరికృష్ణ కాడికి. అంటే ఎంత డబ్బు ఉన్నది? సరే ఉండని, మా బీసీ వర్గం డబ్బు ఉండని సంతోషం. దొంగ కాంగ్రెస్తో నీకు సోపతిందా బాయ్? దొంగ కాంగ్రెస్లో టికెట్ నువ్వెట్ట అడిగినావు? నువ్వు నిరుద్యోగుల పక్షాన్ని ఉండదలుచుకున్నావు. నువ్వైతే నిరుద్యోగుల శాసన మండలిలో నిలదీసే వ్యక్తి అయితే మొదటి నుంచే కాంగ్రెస్ని తిట్టుకుంటూ రావాల్సింది. అరే revanthreddy అనాల్సి ఉండే, అరే రేవంత్ మా పిల్లల అన్యాయం ఎందుకు చేస్తున్నారు అని నిలదీసిండు ఎక్కడన్నా? ఏ సభలన్నా మాట్లాడిండా? ఎక్కడ మాట్లాడలే, ఎక్కడ కూడా మాట్లాడు. ఎందుకంటే కాంగ్రెస్ గొంతుకకు బయటకు వచ్చిన వ్యక్తులు వీళ్ళు. ఇవాళ శాసన మండళ్ళు మన గురించి మాట్లాడాలి, మన గురించి నిలదీసే వ్యక్తులు కావాలి. కాంగ్రెస్కు తానా అంటే తందానని చేసే బ్యాచ్ కాదు. సో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇగో మీకు మళ్ళా గతంలో వరంగల్, నల్లగొండ, ఆదిలాబాద్, ఖమ్మంలో నిరుద్యోగులు ఎంత మొత్తుకున్నారో, గగ్గోలు పెట్టి ఖాళీలు మొత్తుకున్నా చివరికి ఈ అశోక్ వల్ల ఆగమైంది నిరుద్యోగులే. ఇప్పుడు కూడా ప్రసన్న వల్ల నిరుద్యోగులు మళ్ళీ ఆత్మహత్యలు చేసుకునే ప్రయత్నం జరుగుతుంది. మనం ఓడగట్టాల్సింది కాంగ్రెస్. కాంగ్రెస్ని ఓడగట్టాలంటే అంజిరెడ్డి bjp. మీకు అందరు తెలుసు, నేను అంజిరెడ్డి కంటే ఎక్కువ bjp ని అంట. ఎందుకంటే మొన్న నిరుద్యోగుల గురించి ఎన్నిసార్లు పోయినారో, ఎన్నిసార్లు జైలుకు పోయినారో నాకు తెలుసు, నేను చూసిన. మొన్న కూడా డిఎస్సి ఆస్పిరెంట్స్ అంతా కూడా మీరు గుర్తుపెట్టుకోరు, కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేస్తే మీకు జాబులు వచ్చేది. డిఎస్సి ఆస్పిరెంట్స్ అంతా కూడా అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లో కూర్చుంటే లైట్లు బంద్ చేస్తారు, ఆడపిల్లల్ని అక్కడ పెట్టుకుని లైట్లు బంద్ చేస్తుంటే bjp వాళ్ళు, యువమోర్చా వాళ్ళు వచ్చి మనకు అండగా ఉన్నారు. యువమోర్చా వాళ్ళు వచ్చి మనకు ఆ రోజు ఎవరయ్యా ఏసీపీ, ఎవరయ్యా డీసీపీ అని చెప్పేసి వాళ్ళు గట్టిగా మాట్లాడినాక పోలీసులు భయపడి అప్పటికప్పుడు మనతోని సంప్రదింపులు చేశారు. అంటే అర్ధరాత్రులు లైట్లు బంద్ చేసిన చరిత్ర కాంగ్రెస్ హీన చరిత్ర. 317 జీవో, 29 జీవో, 46 జీవో, ఈ జీవోలన్నీ తెచ్చిన కాంగ్రెస్ దుర్మార్గ పార్టీ. మన శవాలు చూడాల్సింది అనుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి మళ్ళీ నేను నిరుద్యోగులారా, మీకు అర్థం కావట్లేదు, మీరు ఆలోచించండి చిన్నగా. మీరు ఏదో ఈ గాలి ఏముంటుందా, 20,000 25,000 కోట్లకు ఎక్కువ పడతాయా ఆయనకు? పడవాయా? లేకపోతే 30,000 పడతాయి, 35,000 అంతకంటే ఎక్కువ పడతాయా?
పడవు, వాళ్ళ వల్ల కాదు. ఏం చేస్తారు మళ్ళీ ఇట్లా చేతులు జోడించి కాంగ్రెస్కి సరెండర్ అయిపోయేటోళ్ళు. సో ఇండిపెండెంట్తోని మనకు ముప్పున్నది కాబట్టి మళ్ళా కాంగ్రెస్ని గెలిపిస్తే మనకు నోటిఫికేషన్ రావు, మన జీవితాలు ఆగమైతే, ప్రసన్న లాంటి వాళ్ళకు ఓట్లు వేసినా మన జీవితాలు నాశనం అవుతాయి. కాబట్టి దయచేసి ఆలోచించి అంజిరెడ్డి గారికి మీరు మద్దతు ఇవ్వండి. కాంగ్రెస్ని ఓడగొడితేనే, bjp గెలిస్తేనే నిరుద్యోగుల గెలుపు కాబట్టి ఒక్కసారి ఆలోచించాలని నేను కోరుకుంటున్నా.